ఆంధ్రప్రదేశ్లో అల్లర్లపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. పలు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు పోలీసులు. పోలింగ్ రోజు జరిగిన అల్లర్లు కౌంటింగ్ రోజు జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. పోలింగ్ రోజు పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. అదే మాదిరి కౌంటింగ్ రోజు కూడా చెలరేగితే ఏం చేయాలి అనే దానిపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు 4 ప్రాంతాల్లో పోలీసులు నిర్వహించిన మాక్ డ్రిల్. మాచర్ల, ఒంగోలు, అమలాపురం, కడప. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దృశ్యాల్లో పోలీసులు ఆందోళనకారులను కొడుతున్నారు, టైర్లను తగలబెట్టేస్తున్నారు ఆందోళనకారులు. పోలీసులు ఆందోళనకారులను ఉరికించి ఉరికించి కొడుతున్నారు. అంబులెన్స్ వెళ్తోంది, వాటర్ కెనాన్లను ప్రయోగిస్తున్నారు ఆందోళనకారులపై. ఆందోళనకారులు పెట్టిన నిప్పు పెట్టిన టైర్లను ఆర్పుతూ ఉన్నారు. అంతేకాదు బాష్పవాయు గోళాలను ప్రయోగించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే కాల్పులు జరపడానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారు. గాలిలోకి కాల్పులు జరుపుతున్న దృశ్యాలు. పెద్ద ఎత్తున లాఠీచార్జ్ జరుగుతోంది, రాళ్లు తీసుకొని కొడుతున్నారు. ఈ దృశ్యాలన్నీ కూడా కేవలం మాక్ డ్రిల్. ఒకవేళ నిజంగా జరిగితే ఆ అల్లర్లను ఎలా ఎదుర్కోవాలి అనే విషయం గురించి పోలీసులు నిర్వహించిన మాక్ డ్రిల్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఒకవేళ ఆందోళనకారులు తెగబడితే, ఆందోళనకారులు పెద్ద ఎత్తున అల్లర్లకు పాల్పడితే ఎలా ఎదుర్కోవాలని మాచర్ల, అమలాపురం, తాడిపత్రి, తిరుపతి, కడప సహా పలు ప్రాంతాల్లో నడి రోడ్డుపైనే హైడ్రామా చోటు చేసుకుంది. ఆందోళనకారులపై గన్నులెక్కి పెట్టారు పోలీసులు. న్యాయం చేయాలి అంటూ మహిళా కార్యకర్తలు కూడా ఆందోళన చేస్తూ రోడ్లెక్కారు. పోలీసులపైకి రాళ్లు రువ్వారు, వాహనాలను ధ్వంసం చేశారు. పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అల్లరి మూకలపై పోలీసులు బాష్పవాయు గోళాలను కూడా ప్రయోగించారు. వాటర్ కెనాన్లతో వాళ్ళను చెదరగొడుతున్నారు. వీటన్నిటినీ కూడా చూసి అక్కడున్న జనం ఒక్కసారిగా అవాక్కయ్యారు, భయభ్రాంతులకు గురయ్యారు. నిజంగా ఏం జరుగుతుందోనని ఒక్కసారి భయభ్రాంతులకు గురయ్యారు. కానీ ఇది పోలీసులు అల్లర్లను ఎదుర్కోవటానికి, అల్లర్లు జరిగితే ఎదుర్కోవటానికి నిర్వహిస్తున్న మాక్ డ్రిల్ అని తెలిసిన తర్వాత వాళ్ళంతా ఊపిరి పీల్చుకున్నారు. పోలీసులు, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ అంతా రంగంలోకి దిగి అల్లర్లు చేస్తున్న వారిని ఎలా కట్టడి చేయాలి అనే విషయంపై మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. స్కై మాక్ డ్రిల్ నిర్వహించారు. మాచర్ల, ఒంగోలు, అమలాపురం, కడప ఇలా పలు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఒకసారి కాకినాడ పోలీస్ అధికారులు మాక్ డ్రిల్ పై ఏం మాట్లాడారో చూద్దాం.
Prasad, DSP south zone, Rajahmundry. ఇప్పుడే మీరు అందరూ గమనించారు, రైట్ కంట్రోల్ అంటే దొమ్మీలు లేదంటే మన అక్రమంగా సమావేశం ఏర్పడి మాబ్ చేరిపోయి అనేక రకాల సమస్యలపై వారు కొంచెం హింసాత్మకంగా ప్రవర్తించే పరిస్థితి మనం చాలా చోట్ల ప్రసార మాధ్యమాలు ఈ మధ్య చూసాం. అదృష్టవశాత్తు మనకు అటువంటి సిచ్యువేషన్ రాజమహేంద్రవరంలో లేదు. అయినప్పటికీ అటువంటి సిచ్యువేషన్ వస్తే దాన్ని ఏ రకంగా ట్యాకిల్ చేయాలనేటువంటి విధానం ఒకసారి అందరికీ ఎడ్యుకేట్ చేయాలి. సో that దీన్ని మల్టీపర్పస్గా అంటే ప్రజలు దీన్ని అర్థం చేసుకుని కాన్సిక్వెన్స్ ఎలా ఉంటే, మీరు చూశారు ఫైర్ కూడా జరిగింది. అటువంటివి జరిగినప్పుడు బిడ్డలు నష్టపోతారు, మనుషులు నష్టపోతాం. ఇది ఒక రకంగా మెసేజ్ ఓరియంటెడ్గా అందరికీ తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశం ఒకటి. రెండవది, ఇలాంటి లాఠీ చార్జ్ జరిగినప్పుడు క్షతగాత్రులు అవుతారు, అది కూడా వారికి కొంచెం ఇంజెక్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మా జిల్లా ఎస్పీ శ్రీ జగదీష్ గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, అదేవిధంగా అడిషనల్ ఎస్పీఆర్ గారు, మరి ఏఆర్డిఎస్పీ గారు వారి సమక్షంలో, ఎస్ఎస్బి వారు అందరి సమక్షంలో ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. దీనిలో స్టెప్స్ మీరు అడిగారు ఇందాక, స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటాయి అని చెప్పింది. సాధారణంగా ఇలాంటి మాబ్ ఆపరేషన్ చేసినప్పుడు పోలీస్ సిబ్బంది అన్ని విధాలుగా సమాయత్తమయ్యి ఒక లాఠీ చార్జ్ చేయడానికి ఒక పార్టీ ఉంటుంది. అదేవిధంగా రెండవ అంచెలో మనకి మాటల్లో చెప్పి లాఠీ చార్జ్ చేస్తూ చెప్తారు, అది నెగోషియేషన్ జరుగుతుంది, కొంతమంది ఆఫీసర్లు మాట్లాడుతూ ఉంటారు. కాని పక్షంలో లాఠీ చార్జ్ చేస్తాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో మొన్న 13వ తారీఖు నాడు జరిగినటువంటి ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో ముగిశాయి. అయితే దాని తర్వాత రాబోయే కౌంటింగ్ని ఆధారంగా చేసుకొని ఏ విధమైనటువంటి అల్లర్లు చెలరేయకుండా, ఏ విధమైనటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యలు రాకుండా, ఒకవేళ వచ్చినట్లయితే ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ స్థాయి వరకైనా ఎదుర్కోవాలన్న దానికి సంబంధించి పోలీసు దీనిలో ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవాలనే ఉద్దేశంతో ఈరోజు మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎవరైతే అల్లరి మూకలు ఉంటారో అల్లరి మూకలు వచ్చేటప్పుడు వాళ్ళని ఏ విధంగా డిస్పర్స్ చేయాలి, ఏదైతే మనకి ఒక సిస్టమ్ ఉంటుంది ఏ విధంగా డిస్పర్స్ చేయాలి, ఫస్ట్ వార్న్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా లాఠీ చార్జ్ ఫస్ట్ వార్న్ చేసి చెప్పడం జరుగుతుంది. దానికి వెళ్ళకపోతే లాఠీ చార్జ్, అది కాకపోతే వాటర్ క్యానన్, అది కూడా కాకపోతే టీర్ గ్యాస్ షెల్స్, అది కూడా కాకపోతే ఆఖరి రిసార్ట్గా కాల్పుల వరకు వెళ్ళడం జరుగుతుంది. ఇది మాబుని ఉన్నటువంటి అల్లరి మోకల్ని చెదరగొట్టడంలో పోలీస్ శాఖకి ఇచ్చినటువంటి ఒక విధమైనటువంటి నిర్దేశం. ఈ నిర్దేశానికి అనుగుణంగా ఈరోజు ఒక మాక్ డ్రిల్ని రెండు వైపుల నుంచి కూడాను హోమ్ గార్డ్స్, అదేవిధంగా మన సిబ్బంది అందరితో కూడా కండక్ట్ చేయడం జరిగింది. మన అమలాపురంలో ముఖ్యమైన జంక్షన్ అయినటువంటి గడియార స్తంభం సెంటర్లో. దీని ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే పోలీస్ శాఖ ఎటువంటి ఛాలెంజ్కైనా సిద్ధంగా ఉందని తెలియజేయడం ఒకటి. రెండోది, రాబోయే రోజుల్లో ఒకవేళ ఇలాంటి సన్నివేశం కానీ ఏర్పడినట్టయితే ఏ విధంగా క్విక్గా రియాక్ట్ అవ్వాలనే ఉద్దేశంతో నేను మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నది ఏమంటే, లా అండ్ ఆర్డర్ సమస్య కానీ ఏ విధమైనటువంటి అల్లర్ల సమస్య కానీ తలెత్తే విధంగా ప్రవర్తించొద్దు. ఆ రోజు దీనికి సంబంధించినంత వరకు కౌంటింగ్ సెంటర్కి కేవలం ఏజెంట్లు వారి సర్టిఫైడ్ ఏజెంట్లు మాత్రమే అలౌ చేస్తాము. అక్కడ 144 సెక్షన్ ఉంటుంది, మిగతా ఎవరిని అలౌ చేయము. అదేవిధంగా ఎక్కడ కూడా గుమిగూడడము ఆ విధంగా లేకుండా ఉండి మీ మీ ఇళ్లలో ఉండి ప్రశాంతంగా టీవీల్లో మీ తాలూకు రిజల్ట్ని వాటిని చూడాలని కోరుకుంటున్నాను. అలా కాకుండా ఎవరైనా సరే చట్టాన్ని తమ చేతిలో తీసుకునేటట్టుగా తీసుకుంటే పోలీస్ శాఖ తరపు నుంచి, ఎస్పెషల్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలీస్ తరపు నుంచి మేము అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నామని చూపించడానికి ఈరోజు ఈ మాక్ డ్రిల్ చేయించడం జరిగింది. అదేవిధంగా అమలాపురం టౌన్లో నైట్ అనవసరంగా తిరుగుతుండేటటువంటి వ్యక్తులందరి మీద కూడాను ఎక్కడికక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక గుర్తింపు కార్డుని క్యారీ చేయాలి నైట్. ఖచ్చితంగా గుర్తింపు కార్డు లేకపోయినట్లయితే పోలీసులు ఆపి క్వశ్చన్ చేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ప్రజలందరి సహకారం ఈ విషయంలో కావాలి. మీ అందరి తరపున మరోసారి ప్రజలకు కోరుకునేది ఏమంటే, పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఎలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా అయితే ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించారో అదేవిధంగా కౌంటింగ్ తర్వాత వచ్చే దీనిలో కూడా అదే విధమైన ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేదానికి పోలీస్ శాఖ చేస్తున్నటువంటి కృషికి, ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణాన్ని జిల్లా వ్యాప్తంగా నెలకొల్పడానికి దాదాపు సుమారు నెల రోజులు, నెల నెల 15 రోజుల నుంచి మొత్తం పోలీస్ సిబ్బంది అంతా కూడా రాత్రనక పగలనక మీరు రోజు చూస్తూనే ఉన్నారు. వివిధ ప్లేసుల్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు జరగడము ఇవన్నిటిని కూడా గమనిస్తూనే ఉన్నారు. పూర్తి స్థాయిలో నెల నెలన్నర నుంచి తిండి నిద్రలు నిద్రాహారాలు లేకుండా కృషి చేస్తుంది. దానికి ప్రజల సహకారము, మీడియా సహకారం, మీ అందరి సహకారం ఉన్నట్లయితే మరింత ప్రశాంతవంతంగా కౌంటింగ్ తర్వాత రోజులను కూడా మనం జరుపుకోవాల్సి వస్తుంది.
మాక్ డ్రిల్ జరుగుతున్నంతసేపు అక్కడున్న ప్రజలు ఒక రకంగా కంగారు పడ్డారు, ఏం జరుగుతుందని అనుకున్నారు. కానీ అది పోలీసులు నిర్వహిస్తున్న మాక్ డ్రిల్. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు చేస్తున్న ముందస్తు చర్యలు మాక్ డ్రిల్ అని తెలిసిన తర్వాత అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఆ విన్యాసాలను చూశారు అందరూ కూడా, ఓ ఇలా కంట్రోల్ చేస్తారు కాబోలు అని అక్కడున్న సాధారణ ప్రజలు కూడా తెలుసుకున్నారు. ఒకసారిగా వాటిని చూస్తే పోలీసులు లాఠీలు పట్టుకుని ఉన్నారు, గన్లు పట్టుకుని ఉన్నారు, వాటర్ కెనాన్లు పట్టుకుని ఉన్నారు, ఆందోళన చేస్తున్న వాళ్ళని కొడుతూ ఉన్నారు, వాళ్ళ సొమ్మసిల్లు పడిపోతున్నారు, వాళ్ళందరినీ తీసుకువెళ్ళి అంబులెన్స్లోకి ఎక్కిస్తున్నారు, కొంతమంది పోలీసులు కూడా గాయపడుతున్నారు. ఇవన్నీ చూసి నిజం అనుకున్నారు జనం. ఒకసారి ఒంగోలు పోలీస్ అధికారులు కూడా మాట్లాడారు. అక్కడ నిర్వహించిన మాక్ డ్రిల్ గురించి ఒంగోలు పోలీస్ అధికారులు ఏం మాట్లాడారో చూద్దాం.
ముందుగా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీసులు చెప్పే విషయాలు మీరు ఆలకించండి, పోలీసులు ఆజ్ఞలను అతిక్రమించవద్దు. మనకి ఎలక్షన్ ప్రశాంతంగా జరిగిపోయాయి, అందరి సహాయ సహకారాలతోటి చిన్న చిన్న సంఘటనలు తప్ప చాలా చక్కగా జరిగింది. ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలో కూడా చిన్న చిన్న సదురుమైన సంఘటనలు జరిగాయి, వాటన్నిటిని కూడా కంట్రోల్ చేసుకుంటున్నాము. అదేవిధంగా రేపు కౌంటింగ్ జరగబోతుంది 4వ తారీఖున, జూన్ 4న. దాని తర్వాత కూడా జరిగే పరిణామాలు కూడా మేము ముందుగానే హెచ్చరిస్తున్నాము. ఎవరు కూడా ఉద్రేకాలకి మీరు ఎవరు కూడా ఉద్రేకాలకి పాల్పడవద్దు, ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనకు పాల్పడవద్దు. అందరూ కూడా సక్రమంగా పద్ధతిగా చట్టబద్ధంగా చేసుకోండి. ఆల్రెడీ మనకి ఇక్కడ ఈ ర్యాలీలు కానీ ఇవన్నీ నిషేధించడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ 6వ తారీఖు దాకా ఉన్నాయి కాబట్టి అప్పుడు దాకా మనకి ఏముండదు. క్రాకర్స్ కాల్చడాలు కానీ, ఊరేగింపు చేసుకోవడాలు కానీ, విజయోత్సవాలు చేసుకోవడానికి కానీ ఎలాంటి అనుమతులు లేవు. కాబట్టి అందరూ కూడా సమయం పాటించి, గెలుపోవడం అనేది సహజం కాబట్టి అందరూ కూడా సమయం పాటించేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా మీరు సహాయ సహకారం పోలీస్ డిపార్ట్మెంట్కి అందించి చేయాలని చెప్పి.
ఇక మాచర్ల వెళ్దాం. మాచర్లలో పోలింగ్ రోజు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయో చూసాం. అక్కడ ఇంకా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. రాజకీయ నాయకులు ర్యాలీలు తీయాలని అనుకున్నారు. ఈ నేపథ్యంలో కౌంటింగ్ రోజు ఏం జరుగుతుందోనని అక్కడ కూడా మాక్ డ్రిల్ నిర్వహించారు. ఒకవేళ పోలింగ్ రోజు నాటి సంఘటనలు అక్కడ రిపీట్ అయితే ఎలా ఎదుర్కోవాలి అనే విషయంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ మాక్ డ్రిల్ నిర్వహించారు పోలీసులు కూడా. పోలీసులు కూడా ఎలా ఎదుర్కోవాలి అనే ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. ఒక్కసారి మాచర్లలో మాక్ డ్రిల్ గురించి పోలీసు అధికారులు ఏం చెప్పారో చూద్దాం.
13వ తారీఖుని ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత జరిగిన జిల్లాలో జరిగిన అల్లర్ల గురించి అందరికీ తెలిసిన విషయమే. ఫర్దర్గా మళ్ళీ ఇటువంటి సంఘటనలు కౌంటింగ్ రోజు కానీ తర్వాత కానీ ఈ ఫర్దర్గా వచ్చేట ఒక 2-3 వారాల్లో మళ్ళీ ఇటువంటి అల్లర్లు కానీ గొడవలు కానీ జరగకుండా ఉండాలని, ఒకవేళ అటువంటి సంఘటనలు జరిగితే పోలీసు వారి యాక్షన్ ఎలాగుంటుంది అని తెలియచేయటానికి ఈరోజు మన పల్నాడు ఎస్పీ మల్లికా గారి ఐపీఎస్ మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఇక్కడ పోలీసు వారు మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఇటువంటి మాక్ డ్రిల్స్ ప్రతి పట్టణంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి పట్టణంలో కూడా ఈ సంఘటన జరిగినప్పుడు పోలీసు వారు ఎలాగ యాక్షన్ తీసుకుంటారన్న ఆ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి ర్యాపిడ్ యాక్షన్ టీమ్స్ ప్రతి పట్టణంలో కూడా ఉన్నాయి. ఏ పట్టణంలోని ఎటువంటి సంఘటన జరిగినా ఇమీడియట్గా రష్ అయ్యి వారి అల్లరి మూకల్ని కఠినంగా అణచివేసే కార్యక్రమంలో భాగంగా ఈ డ్రిల్ నిర్వహించాము. ఇది కంటిన్యూ అవుతుంది. ప్రతి పట్టణంలో కూడా మన జిల్లా పల్నాడు జిల్లాలో ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి డ్రిల్స్ చేయడం జరుగుతుంది. ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి టీమ్స్ వచ్చి ఉన్నాయి ఆల్రెడీ. కాబట్టి అందరూ గమనించి ఫర్దర్గా ఎటువంటి అల్లర్లకి ప్రోత్సహించకుండా ప్రశాంతంగా ఉండాలని ఆ ఉద్దేశంతో ఈ నిర్వహించాము. ఇది మా పల్నాడు ఎస్పీ మల్లికా గారు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. Thank you అండి.
4వ తారీఖున కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో దాదాపు అన్ని పట్టణాల్లోనూ ఇలా మాక్ డ్రిల్ను నిర్వహిస్తున్నారు. 13వ తారీఖున పోలింగ్ రోజు చోటు చేసుకున్న ఘటనల నేపథ్యంలో మళ్ళీ అలాంటి ఘటనలు జరగకుండా, ఒకవేళ జరిగితే తక్షణమే ఎలా రియాక్ట్ అవ్వాలి, తక్షణమే వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే విషయంపై పోలీసులకు అవగాహన కల్పిస్తూ ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తూ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. కడపలోనూ మాక్ డ్రిల్ నిర్వహించారు. కడప కూడా అత్యంత సున్నితమైన ప్రాంతం. కడప పోలీసు అధికారులు మాక్ డ్రిల్ గురించి ఏం చెప్పారో చూద్దాం.
కడప పట్టణ ప్రజలకు, పట్టణంలో ఉండేటటువంటి పార్టీ నాయకులకు అందరికి కూడా మనకు కడప పట్టణము స్ట్రాంగ్ రూమ్ ఉంటుంది. జిల్లా నుంచి నలుమూలల నుంచి అందరూ కూడా నాయకులు వస్తారు, వాళ్ళ ఫాలోయర్స్ వస్తారు. స్ట్రాంగ్ రూమ్ ఉంటుంది, ఎన్నికలు ఉంటాయి. కాబట్టి చాలా 144 ఉంటుంది, 30 పోలీస్ యాక్ట్ ఉంటుంది, Election Commission of India rules and regulation implement చేయాల్సి వస్తుంది. కాబట్టి ఓడిన వాళ్ళు బాధలో ఉంటారు, గెలిచిన వాళ్ళు ప్రశ్నలు చేసుకోవాలని చూస్తారు. ప్రశ్నలు చేసుకోవడం కానీ గుంపులు కూడడం కానీ చేయకుండా మీరందరూ కూడా మీ మీడియా కూడా మాకు సహకరించి ఎలాగూ ఎన్నికలు అందరం కలిసి ప్రశాంత వాతావరణంలో జరుపుకున్నాము. అదేవిధంగా ఎన్నికల రిజల్ట్స్ రోజు కూడా అందరూ కూడా మాకు సహకరించి ప్రజలు మమేకమై అందరూ కూడా మన కడప పట్టణంలో చాలా శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిగాయని చెప్పి ఎన్నికల కమిషన్కు మన ద్వారా తెలియజేసుకుందాం. ఈ మెసేజ్ని మన జిల్లా ఎస్పీ గారు సిద్ధార్థ్ కౌశల్ సార్ తనకు తనుగా అందరి ప్రజలకు నాయకులకు చెప్పమని చెప్పడంతో మేమందరం సార్ తరపున మీకు మేము ఆ మెసేజ్ని పాస్ ఆన్ చేస్తున్నాం. Thank you.